ఇగో ప్లేట్ పెట్టు, ప్లేట్ పెట్టు, ఇగో.
అన్ని అల్ల పెట్టు.
ఇలా పెట్టు,
కూసో, ఆడ కూసో.
ఏ కూసో, పెట్టు.
జరుగులే అటు, ఆడు బోలి. అక్కడ పెట్టు కూసోని, ఇగో ఇది కూడా పెట్టు.
పెట్టు.
నువ్వు కింద కూసో, నువ్వు కనబడతలేవు.
ఇట్లా.
అట్లా. ఇగో ఇది కూడా తీసుకో, నా దగ్గరది కూడా. Very good. అందరు లైన్గా రండి, ఇత్తది.
ఏ, ఇవి ఇవ్వు, ఇవి ఇవ్వు. ఇలా పెట్టు, ఇలా ఇవి ఇవ్వు. అయ్యి ఉండని ఇయ్యి. పాట పెట్టు చెర్రీ.
నువ్వు గిట్రా, గిట్రా, వాళ్ళు మంచిగా పడతారు.
పాట పెట్టు, తర్వాత పాట పెట్టు చెర్రీ.
గిట్రానా?
పాట పెట్టు చెర్రీ, మామగారు, ప్లీజ్.
నువ్వు ఆద్యకి ఈ ప్లేట్ ఇయ్యి. ఆద్య ప్లేట్ తీసుకో ఆద్యమ్మ.
ఆగు నాన్న, ఇవి పట్టుకో, ఇవి పట్టుకో. బరువు అవుతుంది నాన్న, ప్లీజ్. ఒకసారి.
పోట్లే.
తీసి ఇయ్యి.
చెరత్త కోటి.
లక్కీరా.
లక్కీరా, లక్కీ కోటి.
దా, చేతు దా.
అచ్చిమికి, అచ్చిమికి ఇయ్యవా?
పిలిచిదా?
దా, ఇక్కడ పెట్టు. అటు, అటు పో.
పిలిచి. రారా?
నువ్వు గంత పైకి ఉంటే ఎట్లా? నీకు ఆమెకు సెట్ అవుతుందా?
పిలిచి. నానికి ఇచ్చిరా పో, నానికి.
గుడ్, గుడ్, గుడ్. ఇప్పుడే ఎందుకు ఆగరాదండి? అబ్బో, ఇంకో అంటాను. Thank you.
నీకే.
అమ్మ, లక్ష్మమ్మకి ఇచ్చినావా?
ఇచ్చింది, ఇచ్చింది.
వాళ్ళకి ఇయ్యాలి.
అచ్చిమికి ఇచ్చినావా? ఇగో అచ్చిమికి ఇచ్చినావా?
ఇగో, ఇగో, లక్కీ, ఇగో, లక్కీ. ఇగో, అటు, ఇగో, పంపిస్తే అయిపోతుంది. ఇగో, లక్కీ, ఇగో.
ఈ బతుకమ్మ ఇంట్లో పెట్టింది, నా దగ్గర ఉండి అక్కడ పెట్టు.
లక్కీ, ఇగో. ఏ చేతు.